Welcome to news hour. నేను శ్వేత. డీటెయిల్స్ చూద్దాం. పాడి కౌశిక్ రెడ్డితో తనకు ఎలాంటి లావాదేవీలు లేవన్నారు శేర్లింగంపల్లి MLA Arikepudi Gandhi. తనను వ్యక్తిగతంగా దూషించిన కారణంగానే హద్దులు దాటాల్సి వచ్చిందన్నారు. దీనికి ఫుల్ స్టాప్ పెట్టేందుకే అలా ప్రవర్తించానని అన్నారు అరికపూడి గాంధీ. వ్యక్తిగత దూషణలు చేసినంతకాలం తన పోరాటం కొనసాగుతుందన్నారు అరికపూడి గాంధీ. అరికపూడి గాంధీతో మా ప్రతినిధి రామకృష్ణ ఫేస్ టు ఫేస్.
నాకు ఎటువంటి సంబంధం లేవు, ఎటువంటి లావాదేవీలు లేవు. ఎందుకొచ్చి నా మీద పడి ఏడుస్తున్నాడో తెలియదు. నన్ను వ్యక్తిగతంగా దూషించిన సందర్భంలో 10 నెలలుగా అతని మాటలు, అతని మాట తీరు, అతని పద్ధతులు చూస్తా ఉన్నా. దీనికి ఎక్కడో చోట శాశ్వతగా పరిష్కార మార్గం కావాలనే ఉద్దేశంతో కొన్ని 10 సంవత్సరాల్లో మాట్లాడినటువంటి కొన్ని మాటలు తూలి మాట్లాడా. నోరు మూపించాలి, క్రమశిక్షణగా ఎదగాలి, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి అనేది నా భావన. ఒక మంచి చేయాలంటే ఒక్కొక్కసారి కొన్ని పొరపాట్లు కూడా చేయాల్సి వస్తుంది. అటువంటి పొరపాటు చేశా. కొంత బుద్ధి వచ్చింది కదా. అమెరికా నుంచి మొట్టికాయలు పండి నిన్న లైవ్ లో సిపి గారి ఆఫీస్ ముందు వెనక లాగేసి హరీష్ రావు గారు మాట్లాడిన తీరు చూశారు కదా, గవర్నర్ గారిని అవమానించిన తీరు చూశారు కదా, స్పీకర్ గారిని అవమానించిన తీరు చూశారు కదా. ఇవాళ అంటా ఉన్నాడు, నా స్థాయి ముఖ్యమంత్రి స్థాయికి, డీజీపీ స్థాయికి పెరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ప్రాంతీయ విభేదాలు, మహిళల్ని కించపరిచే కార్యక్రమాలు చేస్తే ముఖ్యమంత్రి స్థాయికి నీ స్థాయి పెరుగుతుందా? మంచి పనులు చేయి, అప్పుడు స్థాయి పెరుగుతుంది. ఆంధ్ర వాళ్ళు తరిమి కొడతా, ఈ రెండు మాటలు వచ్చినాయా రాలేదా? మీరు చెప్పండి, వచ్చినాయా రాలేదా?
అదే ఆంధ్ర తెలంగాణ ఎందుకు వచ్చింది సార్ ఈ విషయం?
నేను అనలేదు అని వాళ్ళు నేను అనుమన్నానా? రాత్రిపూట ఆడికైనా డైరెక్షన్ ఇచ్చానా? ఇవాళ కొంచెం మాట మార్చాడు. గాంధీ గారు అన్న మిగిలిన వాళ్ళంతా చెప్పులతో కొట్టే పరిస్థితి వచ్చిందిగా. నిన్న మొన్న మా సోదరిమణి మహిళా అధ్యక్షురాలు, అరే చీరా గాజుల గురించి మాట్లాడితే నీకు ఇదే గతి పడుతుంది అని చెప్పింది. అప్పుడు వీడికి కొంచెం బుద్ధి వచ్చినట్టుంది, కొద్దిగా మార్పు వచ్చింది. ఈ వంకర బుద్ధి ఇంకా మారాలి, మారితే మంచివాడు అవుతాడు.
సార్, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న గాంధీకి కాంగ్రెస్ వాళ్ళు సపోర్ట్ ఎందుకు చేస్తారు? కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు కలుస్తున్నారని టాక్ వినిపిస్తుంది. దీనిపై మీరు?
నాకెవరు సపోర్ట్ చేయలే. నా సహచర మిత్రులు, శ్రేయోభిలాషులు, నా ప్రాణ సమానులైన నా కార్యకర్తలు, నా కాన్స్టిట్యున్సీ ప్రజలు ధైర్యంగా ముందుకెళ్ళు అంటే ఇంకా అగ్రెసివ్గా ముందుకెళ్తా. ఇప్పటి వరకు సహకారం ఇచ్చారు, కానీ ఇటువంటి దుర్మార్గులతో మాట్లాడి సమాజాన్ని కలుషితం చేయటమా? మనకొక శాసనసభ్యుడిగా ఆశీర్వదించారు, ఆ ప్రాంత ప్రజల మనోభావాలకు అనుగుణంగా పనిచేయటమా?
అతను కానీ నేను కానీ ఆలోచించుకోవాలి. అతనికి విజ్ఞత లేకపోతే నాకు విజ్ఞత ఉంది. నా అనుభవం 10 సంవత్సరాలు మీరే చూశారు. విజ్ఞతతో పనిచేస్తా. ఇటువంటి వక్రీకరించి మాట్లాడే వాళ్ళకి, సమాజాన్ని నాశనం చేసే వాళ్ళకి ఒక బాధ్యత గల పౌరుడిగా మీకు నాకు వీళ్ళకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
సార్, ఇద్దరు ఒకే పార్టీలో ఉంటున్నారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటున్నారు. అయితే ఇంతవరకు హరీష్ రావు, కేటీఆర్ మాత్రం స్పందిస్తున్నారు, కేసీఆర్ ఎందుకు స్పందించడం లేదు సార్? మీ ఇద్దరి మధ్య కూర్చోబెట్టి ఈ వాగ్వాదానికి ఫుల్ స్టాప్ ఎందుకు పెట్టడం లేదు?
కేటీఆర్ గారేమో అమెరికాలో ఉండి మొట్టికాయలేశాడు, హరీష్ రావు గారేమో ఈ దొంగ మాటలు నమ్మి గాంధీ గారు దాడి చేశాడు, గాంధీ గారిని ఇంటికి రమ్మని వాడు దాడి చేశాడన్న విషయం ఆయనకు తెలియదు కదా. వీడియోలు ఉన్నాయి, ఆయనకి పంపుతా, ఆయనకి పంపిస్తా నేను. వాస్తవం తెలుసుకుంటే ఇప్పటికీ గొప్ప నాయకుడే, ఇంకా గొప్ప నాయకుడు అవుతాడు.
సార్, ఇద్దరితో మీ యుద్ధానికి ముగింపు పలుకుతుందా లేక ఇదే కొనసాగే అవకాశం ఏమన్నా?
ఇలా మాట్లాడినంత కాలం ఇది 100% కొనసాగుతుంది. ఇది పార్టీలైనా, ఇది దొంగలైనా, నీ హోదా ఏమిటి? 10 సంవత్సరాల్లో లేని లైను ఇవాళ నువ్వెందుకు మాట్లాడాల్సి వచ్చింది? క్షమాపణ చెప్తావా? మొన్నే ఒక పొరపాటు మాట్లాడి మహిళా కమిషన్ చైర్మన్ ముందు కేటీఆర్ గారు క్షమాపణ చెప్పాడు. అలాగే నువ్వు క్షమాపణ చెప్పు. ఆంధ్ర ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా కూడా వాళ్ళకి క్షమాపణ చెప్పు. ముగింపు పలుకుదాం, ప్రజాక్షేత్రంలో క్రమశిక్షణగా ముందుకు పోదాం. ఇది నా భావన.
ఇది గాంధీ గారు చెప్తున్నది. అయితే ఇద్దరము ఒకే పార్టీలో ఉన్నప్పటికీ కౌశిక్ రెడ్డి వ్యక్తిగతంగా నన్ను దూషించాడు కాబట్టి ఆ దూషణల వల్ల నేను కొంచెం ఎక్కువగా మాట్లాడాల్సి వచ్చింది. అయితే అది తప్పే అయినా ఆయన మాట్లాడిన దాన్ని బట్టి కౌంటర్ ఇవ్వాలి, ఆయనకు సమాధానం చెప్పాలనే ఉద్దేశంతోనే మాట్లాడాల్సింది. అదే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కూర్చోబెట్టి మాట్లాడాల్సింది అవసరం ఉంది. కేసీఆర్ అయితే ఇంతవరకు ఏం మాట్లాడలేదు కాబట్టి త్వరలోనే మాట్లాడతారని భావిస్తున్నారు. అయితే కౌశిక్ రెడ్డి ఎప్పటి వరకు అయితే ఈ విధంగా అటాక్ చేస్తారో అప్పటి వరకు మా ఈ విధంగా కొనసాగుతుందని గాంధీ చెప్తున్నారు. కెమెరా గణపతితో రామకృష్ణ, hmtv Hyderabad.